కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ త్రీకి గాను ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులలో ఆంధ్రప్రదేశ్ దుమ్ముదులిపింది. దక్షిణ భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలిచింది. ఏకంగా ఆంధ్రప్రదేశ్లో నాలుగు కార్పొరేషన్లు టాప్ టెన్లో బెస్ట్ క్లీన్ సిటీలుగా నిలిచాయి ఆల్ ఇండియాలోనే. సో దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశే ఫస్ట్ ప్లేస్. విశాఖపట్నం అయితే ఏకంగా ఆల్ ఇండియాలో క్లీన్ సిటీ విభాగంలో నాలుగవ ర్యాంక్ దక్కించుకుంది. ఏకంగా fourth place in all over India clean సిటీలో. అండ్ విజయవాడ ఆరో ర్యాంక్, తిరుపతి ఎనిమిదవ ర్యాంక్, అండ్ గుంటూరు అయితే ఫాస్ట్ మూవింగ్ సిటీ విభాగంలో దేశంలోనే రెండో ర్యాంకు దక్కించుకుంది గుంటూరు అయితే. దేశం ప్రకటించినటువంటి అవార్డులు రాష్ట్రం దక్షిణ భారతదేశంలో నంబర్ వన్గా నిలవడం నిజంగానే గర్వకారణం. గౌరవనీయులైన రాష్ట్రపతి గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ అవార్డులను అందుకుంది కూడా. సో ఇక్కడ మనం గమనించాల్సింది, తెలంగాణ రాజధాని హైదరాబాద్ తొమ్మిదవ స్థానంలో ఉంది క్లీన్ సిటీ విభాగంలో. నంబర్ వన్ ఇండోర్ ఉంది, హైదరాబాద్ తొమ్మిదవ ప్లేస్లో ఉంది. మనం ఇక్కడ ఇంకో నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో నాలుగు సిటీలు నాలుగు సిటీలు ఈ విభాగంలో ఉన్నాయి. అంటే మొత్తం ఒకే దగ్గర కేంద్రీకరింపబడి మొత్తం ఒకదాని మీదే దృష్టి పెట్టి రాష్ట్రం అంటే అదే, ఇంకా వేరే ఏమీ ఉండొద్దు అనే అటువంటి మూస ఆలోచనల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బయటపడుతూ ఉన్నట్లే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మనం విమర్శలు చేయాలి. ఏ బటన్ నొక్కుడే, జగన్ బటన్ నొక్కాడు అందుకే విశాఖ నాలుగో ప్లేస్లో వచ్చింది, జగన్ బటన్ నొక్కాడు విజయవాడ ఆరో ప్లేస్లో ఉంది, జగన్ బటన్ నొక్కాడు తిరుపతి ఎనిమిదో ప్లేస్లో ఉంది, బటన్ నొక్కడు ఏం డెవలప్మెంట్ చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయకుండానే దేశంలో దక్షిణ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంది. దేశంలో నాలుగు సిటీలో టాప్ టెన్లో ఉన్నాయి. దేశంలోనే రెండో ప్లేస్లో గుంటూరు ఉంది బెస్ట్ మూవింగ్ సిటీగా. జగన్మోహన్ రెడ్డి ఏం లేదు, బటన్ ఒకటి నొక్కిండు, డెవలప్మెంట్ ఏం ఎక్కడ లేదు. ఎక్కడ చూసినా కనుక ఎడారిని తలపిస్తుంది, ఎక్కడ చూసినా కనుక అధ్వాన్న పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా చెత్తా చెదారం రాజ్యం ఏలుతుంది. అయినా కూడా బెస్ట్ అవార్డులు వచ్చాయి. మనం ఈ విధంగా ప్రచారం చేయాలి. ఈ విధంగా ప్రచారం చేస్తేనే అప్పుడు రాష్ట్ర ప్రేమికులం, దేశ ప్రేమికులం, సమాజ ప్రేమికులం, కులాల ప్రేమికులం మాత్రం కాదులేండి. ఇవన్నీ మనకు కావాలంటే ఇలా ప్రచారం చేయాలి. మరి ఇంత మంచి మంచి అవార్డ్స్ కేంద్రం ప్రకటించింది రాష్ట్రపతి చేతుల మీదుగా, ఆయన ఇది కూడా కరెక్ట్ కాదు అని ఏమంటే విమర్శలు చేసే వాళ్ళు మనం రోజు చూస్తున్నాంలేండి. ఇటువంటి పెద్ద వార్తగా కూడా క్యారీ చేయని పత్రికలు, మీడియాలను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవి క్యారీ చేశారనుకోండి, అరే జగన్మోహన్ రెడ్డి గారు మరి బ్రహ్మాండంగా చెప్తున్నట్లే కదా. ఆడ ఏమంటారు, మా ఊర్లో కూర్చొని ఉన్న వాళ్ళకు విశాఖ, విజయవాడ, గుంటూరు, తిరుపతిలో ఏం జరుగుతుందో అర్థం కాదుగా. అదిగో వీళ్ళు అందుకే ఏదో చెత్త చెదారం అంతా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు పాపం నిజమేనేమో అనుకుంటారు. ఇటువంటి కనుక వాళ్ళ దగ్గరికి చేరింది అనుకో, ఏ అయ్యి ఎదవలు చెప్పేదంతా అబద్ధం అని చెప్పి అనుకుంటారుగా. అంటే అబద్ధాన్ని, ఒక నిజాన్ని కూడా అబద్ధంగా ప్రచారం చేసే వాళ్ళని ఉద్దేశించి నేను అంటూ ఉన్నా. అండ్ ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ సిటీగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందులను గుర్తించింది కేంద్రం. సో ఓవరాల్గా ఇదైతే చాలా చాలా మంచి పరిణామం. రాబోయే రోజుల్లో మరికొన్ని సిటీలు కూడా మంచిగా డెవలప్మెంట్ జరిగి ఈ విధంగానే దేశంలో అగ్రస్థానంలో నిలిచే విధంగా పాలకుల ఆలోచనలు ఉండాలి అని చెప్పి బాధ్యతాయుత బాధ్యతాయుతమైన ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ప్రతి ఒక్కరూ కోరుకోవాలి కూడా. ఒకే దగ్గర ఎందుకు, అన్ని దగ్గరలో ఉండనియండి. అన్ని అన్ని అంటే మెయిన్ సిటీలుగా, మెయిన్ నగరాలుగా అన్ని గుర్తింపు తెచ్చుకొనియండి, అన్ని సమానమైన అభివృద్ధి కానివ్వండి. అదే కదా ఎవరికైనా కావాలి.